నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పవిత్ర రంజాన్ మాసం మొదలవుతూ ఉందంటే నిత్యావసర సరుకులు కానీ అలాగే మాంసం ధరలు కూడా పెరుగుతూ ఉంటాయి. అలాగే కువైట్లో ప్రస్తుతం గొర్రెల ధరలు పెరుగుతూ ఉన్నాయని చెప్పి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ధరలు పెరగడానికి గుత్తాధిపత్య పద్ధతులు మరియు మార్కెట్ కొరతకు సంబంధించిన ఆందోళన మధ్య కువైట్లో గొర్రెల ధరలు పెరిగాయి. అలాగే రాబోయే రంజాన్ నెలలో డిమాండ్ పెరుగుతుందని చెప్పి అంచనాలు ఉన్నాయి. అలాగే సరఫరాను పెంచడం మరియు ధరలను తగ్గించడం లక్ష్యంగా ఇన్కమింగ్ షిప్మెంట్ నివేదికలు ఉన్నప్పటికీ మార్కెట్లో పరిస్థితులు చాలా వరకు మారలేదని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. గొర్రెల వ్యాపారులు మార్కెట్లో ధరలు స్థిరంగా ఉన్నాయని చెప్పి ధృవీకరిస్తూ ఉన్నప్పటికీ జంతువు యొక్క జాతి మరియు వయసు ఆధారంగా ఒక్కొక్క గొర్రె 100 నుంచి 160 దినార్ల వరకు ఉంటుందని చెప్పి, ప్రత్యేకంగా ఆల్ నైమి గొర్రెల ధర 120 దినార్ల నుంచి 160 దినార్ల మధ్య ఉందని చెప్పి, అయితే కువైటీలు ఎక్కువగా తినే షఫాలీ గొర్రెలు 100 నుంచి 130 దినార్ల వరకు ఉంటాయని చెప్పి, పవిత్ర రంజాన్ మాసం సమీపిస్తూ ఉండడంతో అయితే కువైట్లో నిత్యావసర ధరలు కానీ, అలాగే మాంసం ధరలు కానీ, కూరగాయల ధరలు కానీ, ఇతరత్ర ధరలు ఏవైతే ఉన్నాయో అవన్నీ 50% పెరిగినట్లు ఇప్పటికే మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కువైట్ ప్రభుత్వం జోక్యం చేసుకుని వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా జమియాలు కానీ, షాపులు కానీ, దుకాణాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో తనిఖీలు నిర్వహించి ధరలను పర్యవేక్షించాలని చెప్పి ప్రజలు కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.